ట్యాంక్ బండుపై ఆచార్య కొత్తపల్లి జయశంకర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అక్కంపేట ఆచార్య కొత్తపల్లి జయశంకర్ తెలంగాణ రాష్ట్ర కమిటీ అధ్యక్షులు డాక్టర్ శంకర్ భక్తుల సత్యం అన్నారు. నేడు వర్ధంతి సందర్భంగా స్వగ్రామం అక్కంపేటలో రాష్ట్ర కమిటీ తరపున విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి మాట్లాడుతూ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు కొత్తపల్లి వీరబ్రహ్మము, జాయింట్ కార్యదర్శి కె విజయ్ కుమార్, అధికార ప్రతినిధులు కె రామ్మూర్తి, ఓదెల సత్యనారాయణ, రాష్ట్ర నాయకులు మధుకర్, కాశీబుగ్గ బ్రహ్మచారి తదితరులు పాల్గొన్నారు.
జయశంకర్ సార్ ఆశయాలను
మాట్లాడుతున్న సార్ ఇస్తుంది.
ఈరోజు అక్కంపేట గ్రామంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క వర్ధంతిని మా జయశంకర్ సార్ సేవా సమితి కమిటీ సభ్యులందరిచే నిర్వహించబడుతుంది. ఈ సందర్భంగా మేము గుర్తు చేసేది ఏమంటే, గత ప్రభుత్వం జయశంకర్ సార్ను చాలా నిర్లక్ష్యం చేసింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ముందుగానే గుర్తించి ఈ అక్కంపేట గ్రామాన్ని రెవెన్యూ గ్రామంగా తీర్చిదిద్దారు. అదే క్రమంలో జయశంకర్ సార్ యొక్క స్వగ్రామాన్ని ఆదర్శ గ్రామంగా చేయాలని మరియు జయశంకర్ సార్ యొక్క విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద నెలకొల్పాలని, ఇంకా జయశంకర్ సార్ యొక్క జయంతి ఆగస్టు 6వ తారీఖున తెలంగాణ ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించాలని మా కమిటీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
మాట్లాడు గుర్తు చేయాలి. యాక్చువల్ అంటే ఒక ఉద్యమకారుని మీరు అన్నా, ఉద్యమకారుని చిన్న ఇవన్నీ కట్ చేయి.
ఈరోజు తెలంగాణ జాతిపిత, తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ యొక్క వర్ధంతి సందర్భంగా జయశంకర్ సార్ యొక్క స్వగ్రామం అక్కంపేట గ్రామంలో ఉన్నటువంటి సార్ యొక్క కాంస్య విగ్రహానికి మా యొక్క జయశంకర్ సేవా సమితి కమిటీ సభ్యులందరి తరఫున ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారి యొక్క సేవలు మరి పుట్టుక నీది బ్రతుకు నీది కానీ బ్రతుకంతా తెలంగాణది అని ఒక పవిత్రమైనటువంటి సంకల్పంతో తన జీవితాన్ని మొత్తం తెలంగాణ ఉద్యమానికి అంకితం చేసినటువంటి మహనీయుడు జయశంకర్ సార్. వారు ఎంత మేధావి అంటే వారి యొక్క ప్రతి ప్రసంగం ఒక పుస్తకం లాంటిది, ఉద్యమకారులకు దిక్సూచి లాంటిది. పవిత్రమైనటువంటి సంకల్పంతో వారు చేసినటువంటి త్యాగాల ఫలితంగానే మరి అందరూ ఎంతోమంది తెలంగాణ ఉద్యమానికి పునరంకితం కావడం జరిగింది. చాలామంది తెలంగాణ కోసం పోరాడి అందరం ఐక్యమై తెలంగాణను సాకారం చేసుకున్నాం. మరి వారి యొక్క సిద్ధాంతం, వారి యొక్క ఆశయం మేరకు తెలంగాణను ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి మనందరికీ కూడా తెలంగాణ జాతిపితగా జయశంకర్ సార్ మాత్రమే అర్హుడు.
ఎవరో వారు తెలంగాణ జాతిపిత అని ఎవరికి వారు పెట్టుకోవడం సమంజసం కాదు. తన జీవితాన్నే, సుఖవంతమైన జీవితాన్ని తెలంగాణ ఉద్యమం కోసం త్యాగం చేసి, పెళ్లి లేకుండా, కుటుంబం లేకుండా తన జీవితాన్ని మొత్తం తెలంగాణ ఉద్యమానికి అంకితం చేసినటువంటి గొప్ప మహనీయుడు జయశంకర్ సార్. జయశంకర్ సార్ను మన అందరం కూడా స్ఫూర్తిగా తీసుకొని మరి తప్పకుండా తెలంగాణ సమాజంలో మనందరం కూడా పునరంకితమై మనందరం కూడా సర్వతోముఖాభివృద్ధి చెందాలని, దేశంలో ఆదర్శవంతమైన రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దుకోవాలని మరి గౌరవనీయులు మాన్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జయశంకర్ సారు స్మారకంగా ఈ అక్కంపేట గ్రామాన్ని రెవెన్యూ గ్రామంగా ప్రకటించడం జరిగింది. ఆ విధంగా వారు జీవోలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకాను తెలంగాణ మరి దిక్సూచి లాంటి జయశంకర్ సార్ పేరు మీద ఈ అక్కంపేట గ్రామాల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నా కేర్ ఆఫ్ అడ్రస్ అక్కంపేటగా తీర్చిదిద్దుకొని ఇక్కడ జయశంకర్ సార్ పేరు మీద అనేక కార్యక్రమాలు రూపొందించాల్సిన ఆవశ్యకత ఉన్నదని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా జయశంకర్ సార్కు సముచిత స్థానాన్ని ట్యాంకు బండ్ మీద విగ్రహం పెట్టడం, తర్వాత పాఠ్యపుస్తకాల్లో జయశంకర్ సార్ యొక్క జీవిత చరిత్రను పెట్టడం, తర్వాత మనకు జయశంకర్ సార్ యొక్క ప్రతి ఉపన్యాసాన్ని అక్కడక్కడ కొన్ని దిక్కుల మన రికార్డింగ్ను కూడా డిస్ప్లే చేయడం అనేది చేయాల్సిందిగా మా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ ఈ జయశంకర్ సార్ యొక్క వర్ధంతి సందర్భంగా మరొకసారి జయశంకర్ సార్కు జోహార్లు అర్పిస్తున్నాం. Thank you.
Johar Jayashankar sir.
జోహార్ జోహార్.
జోహార్.
ఆచార్య జయశంకర్ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని అక్కంపేట గ్రామంలో కూడా వారి స్వగ్రామైనటువంటి అక్కంపేటలో నిర్వహించడం జరుగుతుంది. పాలాభిషేకాలు, తర్వాత పుష్పాలతో అలంకరించి పూలమాలలతో నివాళులు అర్పించడం జరిగింది. వారు అక్కంపేట గ్రామంలో 1934లో జన్మించినటువంటి వారు 2011 ఈరోజు జూన్ 21 నాడు క్యాన్సర్తో చనిపోవడం జరిగింది. వారి జీవితాశయం అంతా కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకే వారి జీవితాన్ని పూర్తిగా అంకితం చేయడం జరిగింది. ఆ జన్మ బ్రహ్మచారిగా ఉన్నటువంటి వీరు కేవలం పాఠశాల స్థాయి తర్వాత కళాశాల స్థాయికి వచ్చేసరికి మన రాష్ట్రము ఏ రకంగా వెనుకబడిపోతుంది, ఇటు నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో కూడా శాస్త్రీయ పద్ధతిలో వారు అధ్యయనం చేసి అనేక వేదికల మీద ఆ గ్రామాల నుంచి మొదలుకొని అంతర్జాతీయ స్థాయి వేదికల మీద మన తెలంగాణ వెనుకబాటుతనాన్ని గుర్తు చేస్తూ అనేక ప్రసంగాలు చేయడం జరిగింది. దాని ఫలితంగానే ఈరోజు మనము ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారి పోరాట పటిమను మనము ముందుకు తీసుకెళ్లే క్రమంలో కూడా వారి ఆశయాలను కొనసాగిస్తూ ఈ ప్రొఫెసర్ జయశంకర్ సేవా సమితి గత 15 సంవత్సరాల నుంచి ముందుకు వెళ్తూ కృషి చేస్తుంది. మేము ప్రత్యేకంగా ఇప్పటికే చాలాసార్లు ప్రభుత్వాలను, గత ప్రభుత్వాన్ని తర్వాత ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేయడం ఏంటంటే, ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క స్టాచ్యూను ట్యాంక్ బండ్ మీద నెలకొల్పాలనేది మా ప్రత్యేకమైనటువంటి డిమాండ్. అంతేకాకుండా వారి స్వగ్రామం లోపల KG to PG విద్యను ఏర్పాటు చేసి ఆదర్శ గ్రామంగా చేయాలని చెప్పేసి సీఎం గారిని దత్తత తీసుకోవాల్సిందిగా కోరడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మేము ఇంకా రాబోయే రోజులలో ఈ యొక్క జయశంకర్ యొక్క స్టాచ్యూ చుట్టూ ఒక కాంపౌండ్ వాళ్ళు నిర్మించాలనేటువంటి ప్రయత్నాలు కొనసాగుతూ వస్తున్నవి కొన్ని దాతల సహాయంతో. మరియు ఈ గ్రామాన్ని ఇప్పటికైనా కూడా సీఎం గారు దత్తత తీసుకొని KG to PG పాఠశాల నిర్వహించి, అదేవిధంగా తెలంగాణ ఉపాధ్యాయ దినోత్సవాన్ని వారి జయంతిని ప్రకటించవలసిందిగా కోరుతూ ఉన్నాము. మేము దాదాపుగా గత 15 సంవత్సరాల నుంచి ఈ సేవా సమితి స్వగ్రామంలో మొదలుకొని అనేక ప్రాంతాల లోపల వీరికి సంబంధించినటువంటి కార్యక్రమాలను
నిర్వహిస్తుంది.
కొంత దాతల సాయంతో అన్నదానాలు నిర్వహించడము, తర్వాత కరోనా సమయం లోపల హెల్త్ క్యాంపులను నిర్వహించడము, ఇలాంటి కార్యక్రమాలతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది.
Health camp.
Thank you.
Johar professor Jayashankar sir.
Johar Johar.
Johar professor Jayashankar sir.
Johar Johar.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.